ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న మన తెలంగాణ శబ్దం న్యూస్ కి స్వాగతం. Subscribe to Telangana శబ్దం.
నమస్తే, welcome to Telangana శబ్దం. నేను మీ కరుణాకర్. రైతులకు శుభవార్త. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో రైతులు పండించిన పత్తిని కొనుగోలు చేసేందుకు సిసిఐ కేంద్రాన్ని ప్రారంభించారు. తలకొండపల్లి మండల కేంద్రంలోని కాటన్ మిల్లు ప్రాంగణంలో ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రైతులు తమ పత్తిని ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు నేరుగా అమ్ముకునేందుకు ఈ కేంద్రం ఉపయోగపడుతుంది. ఈ సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ చైర్మన్ యాటా గీతా నరసింహ గారు తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ గీతా నరసింహ గారు మాట్లాడుతూ, రైతులు దళారులను ఆశ్రయించకుండా తమ పత్తిని తేమ శాతం నిబంధనల మేరకు తీసుకువచ్చి మద్దతు ధరకు అమ్ముకోవాలని సూచించారు. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆమన్గల్ market committee vice chairman Bhaskar Reddy, PCC chairman Gatla Keshavareddy, market committee directors Mittapalli Anjaiah Gupta, Ravinder Yadav, Azeem, Venkatareddy, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మార్కెట్ కమిటీ సభ్యులు మరియు పత్తి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వే ముంగల్కి రా ఇట్లా.
ఎంత రావాలి మ్యాక్స్ అన్ని మాట్లాడు.
మాయిశ్చర్ ఇప్పుడు 12 వరకు తీసుకునే సిస్టమ్ ఉంది. 8 నుంచి 12 వరకు.
చేది చేది చేది.
తోని ఇక్కడ సిసిఎస్ అనే వాళ్ళు ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకొని లాభాల బాటలో నడవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు అధికారులు చెప్పినట్లు L1, L2, L3 అని మనతోని మూడు మిల్లులు ఉన్నాయి. ఆ మూడు మిల్లుల ఫస్ట్ మిల్లు ఇక్కడ ఇచ్చిర్రు. ఒకవేళ ఇది ఫుల్ఫిల్ అయినాక ఇక్కడ ఉన్న రైతు, పక్కనే ఉన్న రైతు కూడా L2 కోవాలంటే ఇబ్బంది అవుతుంది. అది మేము సంబంధిత అధికారులతో మాట్లాడి అది ఇక్కడ ఏడ ప్రాంతంలో దగ్గరుంటుందో అక్కడనే కొనుగోలు చేసే విధంగా మేము సంబంధిత అధికారులు, మంత్రి గారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇది ఏర్పాటు చేస్తామని మీకు తెలియజేస్తున్నాము.
పత్తి కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయడం జరిగింది తలకొండపల్లి మండలంలో. L1 mill ద్వారా రైతులంతా గిట్టంగా స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది ఆఫీసర్లు. అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్, మార్కెట్ డైరెక్టర్లు, మార్కెట్ చైర్మన్, వచ్చిన పత్రికా మిత్రులకు, రైతులకు, నాతో పాటు వచ్చిన కార్యకర్తలకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రైతులకు నష్టపోకుండా వర్షానికి నానకుండా తేమ 8% తీసుకొచ్చినట్టయితే రైతు బాగుపడతాడు. మరి నానిన పత్తి తీసుకొస్తే మళ్ళీ ఇక్కడ తీసుకొస్తే కొనుక్కోరు కాబట్టి దళారులు ఇబ్బంది పెడతారు. కంపెనీ వాళ్ళు గిట్టంగా పచ్చిగుంది మేము కొనలేమంటారు. రైతులు దీన్ని గమనించి మరి తేమ శాతం తీసుకొచ్చినట్టయితే 8%, మ్యాక్సిమం 8%మే తీసుకురావాలి. 10, 12, 11, 13 అంటే ఇంకా మేకను కోసినట్టు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు ఖచ్చితంగా 8%మే తీసుకురావాలి.
తలకొండపల్లి మండల్ మరి సిసిఐ ద్వారా శ్రీమురుగన్ ఇండస్ట్రీస్ మిల్లు పత్తి మిల్లులో మరి పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజు నుంచి మన రైతులు రేపటి నుంచి స్లాట్ బుక్ చేసుకొని కిసాన్ కపాస్ యాప్ ద్వారా మరి స్లాట్ బుక్ చేసుకోవడం జరగాలి. ఎందుకంటే మరి ప్రతి ఒక్క రైతు స్లాట్ బుక్ చేసుకుంటేనే మరి ఇక్కడ కొనుగోలు జరుగుతుంది. అదే విధంగా రైతులు నష్టపోకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కొత్తగా మరి ఈ కిసాన్ యాప్ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా మరి రోజులు రోజులు మన రైతులు నిల్చోకుండా తొందరగా అమ్మాలంటే మరి మీరు ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవాలి. దేనికనంటే మరి మీరు రోజు ఈ రోజు వస్తుందా ఈ రోజు వస్తుందా అని మీరు ఇట్లా వేచి ఉండకుండా మరి మీరు స్లాట్ బుక్ చేసుకొని వస్తే మరి మీకు ఈ రోజు మీరు రండి అని ఒక మెసేజ్ వస్తుంది. దాని ద్వారా మీరు ఏ రోజు రావాలి ఏ రోజు అమ్ముకోవాలి అనేది మరి మన రైతులకు అర్థమవుతుంది. కాబట్టి అదే విధంగా మీకు ఒక్కటే, మీరు సెల్ ఫోన్ లో మీరు ఆధార్ కార్డు లింక్ ఉన్న ఫోన్ ని తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఇది రైతులు గమనించాలి. ఎందుకనంటే వేరే ఫోను ఉండి మరి వేరే ఫోన్ తెచ్చుకుంటే మరి రైతులకు ఏం అర్థం కాదు, మాకు మెసేజ్ రాలేదు మేము వెళ్ళాలి అనేది వాళ్ళు ఆగిపోతారు. కాబట్టి మీరు ఒకటే ఆధార్ కార్డు లింక్ ఉన్న ఫోన్ నెంబర్ని ఇక్కడికి తీసుకొని రావాలి. అదే విధంగా తేమ శాతం 9 వరకు ఉంటేనే మన రైతులు గిట్టుబాటు ధర లభిస్తుంది. మరి దళారులకు మోసపోకుండా మరి అదే విధంగా మరి 9 నుంచి 8 నుంచి 12% వరకు ఉంటే మరి మన రైతులు కొంచెం లాభపడతారు. అదే విధంగా మరి మన రైతులు ఆ చెత్త చెదారం లేకుండా ఉంటే మంచి 8,110 రూపాయలు లభిస్తాయి. కాబట్టి మన ప్రతి ఒక్క రైతు లాభపడడానికి వీలుగా ఉంటుంది.
2400 మేము ఫస్ట్ తర్వాత కొంటున్నాం. అవి 14 లోపల మ్యాచర్ ఉండాలి, కరెక్ట్ ఉంటేనే తప్ప రైతు ఏదో తడిసినవి వచ్చో అవి కొనని కాదు. ఎవరు అయినా సరే వాడు పార్టీతో కాదు, వ్యవసాయం చేసిన ఎవడు వచ్చినా 14 లోపల మ్యాచర్ ఉంటే 2400 రేటు. ఒడ్లు కూడా అంతే, మీరు 2470 ఎంత చేసారు. ఏ అయినా మ్యాచర్ తప్పి మాత్రం గవర్నమెంట్ ఒక గింజ కొనదు. అది కాదు, తడిస్తే కూడా రైతు బాధ్యత తప్ప వాళ్ళది కాదు.